ములక్కాడలు. చూడండి గ్రేవీ ఎంత చిక్కగా వచ్చిందో. ఈ రైస్లోకి టేస్ట్ చేస్తున్నాను. ఓకే అండి, ముందుగా అయితే మనం ఫస్ట్ నేను ఈరోజు కుక్కర్లో చేస్తున్నాను కదా, కుక్కర్ స్టవ్ మీద పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కుక్కర్లో కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే ఈ రెసిపీకి అదే బాగుంటుంది. దీని కాంబినేషన్గా జీరా రైస్ చేస్తున్నాను అనమాట. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనకి ఏమేం కావాలో నేను చూపిస్తాను. ఆల్రెడీ అన్నీ రెడీగా పెట్టేశాను. కట్ చేసుకున్న మీడియం సైజ్ టమాటోలు ఒక 2, అలాగే మునక్కాడలు కూడా వేస్తున్నాను ఈరోజు చికెన్లో. ములక్కాయలు కూడా ఒక 5-6 ఉన్నాయి. ఒక 2 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి మళ్ళీ అడ్డంగా కట్ చేయండి, చిన్న చిన్న పీసెస్. పెద్ద సైజు ఆనియన్స్ ఒక 2 చిన్న చిన్నగా చాప్ చేసుకోండి. అలా చేస్తేనే తొందరగా ఫ్రై అవుతుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ క్లీన్ చేసి పెట్టుకున్న చికెను. ఈ చికెన్ ఈరోజు దీంట్లో మనకి కోడి కాళ్ళు వచ్చాయి, రెక్కలు వచ్చాయి, లివర్ వచ్చింది, ఇంకేంది గ్లిజర్డ్స్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి, హార్ట్ కూడా వచ్చింది.
గ్లీజర్స్
ఎందుకంటే ఫుల్ కోడి
దాన్ని చేయించాను.
తీసుకొని మొత్తం ఇది చేయించారనమాట. మైక్ లేదా? ఫుల్ కోడి
ఈరోజు ఫుల్ కోడి మొత్తం లైవ్ తీసుకున్నాయి. లైవ్ తీసేసుకొని దాన్ని మొత్తం అక్కడే క్లీన్ చేయించుకుంటే అన్నీ మనకే వస్తాయి. కోడికి ఏమున్నాయో మొత్తం మనకే వస్తాయి అనమాట అన్నీ. అందుకని ఇవాళ వచ్చినాయి అనమాట.
మంచిగా కాల్చి క్లీన్ చేసి ఇచ్చారు.
క్లీన్ చేసి
చాలా నీట్గా ఉంది, ఫ్రెష్ వేడిగా ఉంది చికెన్. అప్పుడే మనం ఆల్రెడీ వాళ్ళు చేసిన చికెన్ కొనుక్కొచ్చుకుంటే ఆ బుట్ట పెట్టేసి దానిపైన
అంటే అప్పుడే చేసి పెడతారు కాబట్టి అప్పటికప్పుడు మనకి లైవ్ కోడి అప్పుడు కట్ చేసి హీట్ చేసి దానికి పసుపు పెట్టి ఇక్కడ స్కిన్ ఇలా ఇస్తారనమాట.
అట్లుండదు. అది తీసుకొచ్చాము. చిన్న చిన్న పీసెస్ ఎక్స్ట్రా పార్ట్స్ అన్నీ ఉన్నాయేమో ఈరోజు కర్రీ చేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం లెగ్ పీసెస్ పెద్దగా ఉన్నాయేమో రేపు మనకి ఒక చికెన్ రెసిపీ ఏదైనా ఒకటి బిర్యానీ కానీ మండీ టైప్లో ఆ టైప్లో చేద్దామని ఉంచాము. చూడాలి ఏమవుతుందో. ఓకేనా? అదైతే ఈరోజు తీసేసాము. దీంట్లో మసాలాలు యాడ్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఆయిల్ అయితే హీట్ అయింది కదా, దీంట్లో ఒక 10 వరకు మిరియాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక 2-3 ఇలాచి, ఒక 4-5 లవంగాలు వేసుకున్నాము. హీట్ అయింది కాబట్టి ఆయిల్ పేలే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్త వేసుకోండి. లేదంటే ఇలాచీ కానీ లవంగాలు కానీ నలకొట్టి వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిపోగానే మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడాను వేసేసుకోవచ్చు వన్ బై వన్. ఆనియన్స్, మిర్చి, టమాటోస్, ములక్కాయలు, మటన్ ములక్కాడ బాగుంటుంది, చికెన్లో ఎలా ఉంటుందో ట్రై చేయలేదు మేము ఇంతవరకు. కొంచెం వేస్తున్నా అందుకే ఈరోజు ఎక్కువ వేయట్లేదు. మటన్ ములక్కాయ అయితే ఆల్రెడీ చేసాం కానీ చాలాసార్లు చికెన్తో ట్రై చేయలేదు, బాగుంటుందా లేదా అని ఇలా చేశాను అనమాట. ఇవి బాగా దగ్గరికి అయిపోవాలి. ఈలోపు జీరా రైస్కి కూడా నేను బాస్మతి రైస్ కడిగి పెట్టేశాను. ఇది ఉడికేలోపు మనం ఆ ప్రాసెస్ అయితే చూసేద్దాం. దీంట్లో ఇంకా మసాలాలు యాడ్ చేయాలి, కాకపోతే కొంచెం మగ్గాలి బాగా. ఓకే అండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. చాలా సింపుల్ ఈ రెసిపీ చేసుకోవడం. ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు, ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. డైరెక్ట్గా వేస్తే కొంచెం టైం పట్టుద్ది, ఇలా కట్ చేసి వేస్తేనే మిరపకాయలు మనం కొంచెం తక్కువగా వేసిన మిరపకాయలు అనేవి స్పైసీ మొత్తం వస్తుంది అనమాట. జీలకర్ర కొంచెం ఎక్కువగానే పడుతుంది జీరా రైస్కి. నేనైతే 3 స్పూన్స్ యాడ్ చేశాను, ఇంకా కావాలంటే కూడా వేసుకోవచ్చు. మామూలుగా అయితే మనం ఆల్రెడీ వండిన రైస్ ఉన్నా కూడా ఇప్పుడు ఇలా ప్రాసెస్ చేసిన తర్వాత తాలింపు అది డైరెక్ట్గా అన్నం దీంట్లో వేసేసుకోవచ్చు. లేదంటే బియ్యం కడిగి నానబెట్టి ఎసరు పెట్టైనా వండొచ్చు అనమాట. రెండు రకాలుగా చేసుకోవచ్చు. వేడి వేడిగా తినాలనుకుంటే మాత్రం రైస్కి
చందన్ బాగా చేస్తాడు కదా, భలే చేస్తాడు. అప్పుడు తక్కువ చేస్తాడు.
వండిన అన్నంతో ఈజీ రెసిపీ, కాకపోతే అందరికీ నచ్చదు ఇది.
నాకైతే ఇష్టం.
దీంట్లోకి పప్పు అవి వేసుకొని తింటారు చాలామంది మన దాబాలలో, దాబా స్టైల్ జీరా రైస్. కరివేపాకు కూడా యాడ్ చేశాను.
రైతా ఇస్తారు.
చేసిన తర్వాత సాల్ట్, ఇంకా ఎల్లిపాయ కూడా వేసుకోవచ్చు. కాకపోతే అన్నం ఉడికిస్తాం కాబట్టి అంత బాగోదు. మామూలుగా దీంట్లో ఉడికించిన అన్నం వేసుకుంటే అప్పుడు వేసుకుంటే బాగుంటుంది. బియ్యం ఆల్రెడీ బాస్మతి రైస్ నేను 2 గ్లాసెస్ నానబెట్టి పెట్టేశాను. ఇప్పుడు మనకి రెడీ అయిపోయిన ఈ తాలింపు తీసుకెళ్ళి రైస్లో యాడ్ చేసుకోవడమే. ఓకే అండి, ఒక గ్లాస్ బియ్యానికి అయితే గ్లాసున్నర వాటర్ వేసుకోండి. కొత్త బియ్యం అయితే, పాతవైతే కనుక గ్లాస్కి 2 గ్లాసులు వేసేసుకొని మనం రెడీ చేసుకున్న జీరా రైస్కి తాలింపు ఉంది కదా, దీంట్లో వేసుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే మనకి జీరా రైస్ అనేది రెడీ అయిపోయినట్టు. రైస్ పెట్టేసాం కదా, మనం వేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో కూడా మొత్తం ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు దీంట్లో మనం కూరకి ఏమేం కావాలో అవన్నీ యాడ్ చేసుకుందాం. మసాలాలు వేసాము, అందులోనూ పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువనే వేసాం కాబట్టి కారం చూసి యాడ్ చేసుకోండి. 2 స్పూన్స్ వేసాను నేను, ఇది కొంచెం స్పైసీగానే ఉంటుంది. నెక్స్ట్ సాల్ట్ కూడా రైస్లో వేసాం కదా, ఇది కూడా చూసుకొని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, ఎందుకంటే అల్లం పేస్ట్లో నేను సాల్ట్ పసుపు వేసే పడతా అనమాట. అందుకనే దాంట్లో కూడా పసుపు ఉంటుంది కాబట్టి కొంచెం నార్మల్గా వేసినప్పుడు తగ్గించే వేస్తాను. చూడండి ఇందులో కూడా పసుపు ఉంటుంది, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలనేసి పసుపు, ఆయిల్, రాళ్ళు ఉప్పేసి మిక్సీ చేస్తాను. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు. నెక్స్ట్ వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇవి వేయడం వల్ల గ్రేవీ వస్తుంది మనకి, కొంచెం చికెన్ కానీ ఏదైనా non veg స్మెల్ రాకుండా ఉంటుంది అనమాట. మీకు నచ్చితే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు ఇంకా ఎక్కువ అయిపోతుంది అనేసి స్పైసీనెస్. ఆల్రెడీ ముందు అవన్నీ వేసాం కదా తాలింపులో. బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ కారం ఎక్కువైంది అనుకుంటే ఒక అరకప్పు వరకు పెరుగు వేసుకోండి. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కూడా పెరుగు వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. మసాలాలు కూడా మగ్గిపోయాయి కాబట్టి ఒక 2 మినిట్స్ మూత అంటే విజిల్ పెట్టకుండా జస్ట్ ఇలా ఉల్టా పెట్టేసి ఉంచి వాటర్ యాడ్ చేసుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని కర్రీ ఉడకడానికి సరిపడా వాటర్ వేసుకుందాం. ఏమన్నా ఉరకడం అన్నాను, ఉరకడం.
ఏమో అన్నావు, ఉడుకుతా ఉన్నావు దాని నుంచి
మంచి వాసన వస్తుంది, బాగుంది కదా.
స్మెల్ బాగుంది. నేను అదే ఇప్పుడు నెక్స్ట్ అదే చెప్దాం అనుకున్నాను ఆపితే.
ఎక్కువ వాటర్ ఏమి వేయద్దు, ఎందుకంటే ఇది మటన్ కాదు కాబట్టి కొంచెం వేస్తే సరిపోయిద్ది, ఎక్కువ వేయకండి.
ఏదో నాటుకోడి లాగా
అందులోనూ 2 విజిల్స్ వస్తే సరిపోయిద్ది, ఎందుకంటే చికెన్ ఆల్రెడీ తొందరగానే ఉడుకుద్ది. అందులో కుక్కరు వాటర్ ఎక్కువ వేస్తే మరీ పులుసులాగా అయిపోయింది, మా వాళ్ళు ఎవరు తినరు, నేను తప్ప. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేస్తా. కొత్తిమీర. ఓకే అండి, మన రైస్ కర్రీ రెండు రెడీ అయిపోయాయి. టేస్ట్ చేస్తే చేద్దాం. మంచి వాసన అయితే వస్తుంది. ఫస్ట్ టైం నేను కుక్కర్లో చేయడం కర్రీ.
చికెన్ని
ములక్కాడలు ఏమన్నా నేను
కర్రీ అన్నావు, కర్రీ చేస్తూనే ఉంటాం కానీ చికెన్ చేయలేదు,
అట్లా కూడా ఉంటుందా?
అట్లనే ఉంటుంది.
కాళ్ళు కూడా మంచిగా ఉడికినాయి. ఇక ఇక్కడ స్కిన్ మొత్తం పోయి బోన్ కనిపిస్తుంది కదా, అట్లా మంచిగా ఉడికినట్టు. ములక్కాడ ఆల్రెడీ మేము నిన్న లేతవే తీసుకొచ్చాము, ఇంకా కుక్కర్లో వేసాము దాన్ని. చూసారు కర్రీ మొత్తం చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేయాలి వేడివేడిగా.
ఓకే అండి, అయితే వడ్డించేసుకుంటున్నాను. కాసేపు ఆగాలి, కాకపోతే already time lunch time అయింది కరెక్ట్గా, అందుకే ఆకలేస్తుంది.
Lunch time
కాసేపు ఆగితే ఇంకా మీకు తెలుసు కదా, కుక్కర్లో వండిన రైసు చాలా బాగుంటుంది.
గుంజుకుంటుంది.
వెంటనే తీసామనుకోండి ఇది అయిపోద్ది. ములక్కాడలు చూడండి, గ్రేవీ ఎంత చిక్కగా వచ్చిందో. ఈ రైస్లోకి అయితే ఇలాగే ఉండాలి. మీకు ఇంకా పులుసు కావాలనుకుంటే ఇంకా పెట్టుకోవచ్చు. టేస్ట్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. జీరా rice chicken combination first time కదా,
ములక్కాడ chicken with jeera rice.
బాగుంది. ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తున్నాయి. కర్రీ కూడా కొంచెం కుక్కర్లో వండితే డిఫరెంట్గా ఉంది. అందులో ములక్కాయల ఫ్లేవర్ తెలుస్తుంది, రైస్ కూడా కొంచెం జీలకర్ర ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట. చాలా బాగుంది.
Okay,
ఇంకా స్పైసీగా తినాలనుకుంటే మా పిల్లలు కొంచెం తినాలి కాబట్టి కారం తక్కువ వేసాను. స్పైసీగా ఉంటే ఇంకా బాగుంటుంది.
Thank you. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీరు కూడా కామెంట్ చేయండి. Thank you so much for watching.
Bye.
Bye.